హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. ఈరోజైతే మీ అందరి కోసం కముజు పిట్ట ఫ్రై అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మనం ఒక 5 కముజు పిట్టలు అయితే తీసుకున్నాం. ఈ 5 కముజు పిట్టలను కూడా శుభ్రంగా ఒక 3 సార్లు వాటర్లో అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు మనం ఒక చాకు తీసుకుని ఈ కౌజు పిట్టలకి ఘాట్లు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి చాకుతోటి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల మసాలా అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా మన ఈ కౌజు పిట్టలకైతే పడుతుంది. చాలా బాగా కుక్ అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కావాల్సిన మసాలాలు అయితే చూసుకుందాం. ముందుగా కార్న్ఫ్లవర్, గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి, సాల్ట్, కారం, పసుపు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాం. దీనిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని అయితే ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే మరి టైట్గా ఉండకూడదు, అదేవిధంగా మరి లూజ్గా ఉండకూడదు, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నాం. దీంట్లో నిమ్మకాయ పిండుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మసాలా అయితే రెడీ చేసుకున్నాం కాబట్టి మనం ముందుగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ కౌజు పెట్టెలు అయితే మనం దీంట్లో వేసుకుని మొత్తం మసాలా అంతా కూడా బాగా కలిసేలాగైతే కలుపుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా ప్రతి ఈ కౌజు పెట్టెకి కూడా మొత్తం మసాలా అంతా పట్టేలాగైతే ఈ విధంగా అయితే మొత్తం అంతా కలుపుకుందాం.
ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిసిన తర్వాత మనం ఒక 2 గంటలు అయితే మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఈ 2 గంటలు పక్కన ఇలా పెట్టుకోవటం వల్ల మొత్తం అంతా కూడా మసాలా అంతా కూడా ఈ కౌజు పిట్టలను అయితే బాగా పర్ఫెక్ట్గా పడుతుంది. అందుకోసం మీరు ఈ విధంగా అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, 2 గంటలు అయితే ఇప్పుడు పూర్తయింది కాబట్టి ఒక కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ఈ కముజు పిట్టలను అయితే దీంట్లో వేసుకుని వేపుకుందాం. చూడండి, ఇవి వేసుకున్న తర్వాత మధ్యలో ఒకసారి అటు ఇటు పైకి కిందికి కదుపుకోవటం వల్ల, అంటే మనం మసాలా పట్టాం కాబట్టి ఆ మసాలా అనేది అడుగుని కొంచెం మాడే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఒకసారి అలా తిప్పుకోవటం వల్ల ఈ వేగే విధానం కూడా పర్ఫెక్ట్గా కిందికి పైకి ఇలా తిప్పటం వల్ల, అంటే ఎలా ఉంచేయడం వల్ల ఏమవుతుందంటే కింద బాగా వేగిపోతుంది, పైన అయితే వేగదు. అందుకోసం మనం ఒకసారి పైకి కిందికి తిప్పటం వల్ల సమానంగా అయితే వేగటం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే వేపుకోవాలి. ఇంచుమించు ఇలా వేగటానికైతే దాదాపు ఒక 15 నుంచి ఒక 20 నిమిషాల సమయం అయితే పడుతుంది. బాగా వేగాలి, ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే వేపుకోవాలి. కలర్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా అయితే మనం ఈ కౌజు పెట్టెలన్నీ కూడా ఇలా వేపుకోవాలి. ఆల్రెడీ ముందు 2 వేపుకున్నాం కాబట్టి ఇంకో 3 మనం ఇప్పుడు వేసుకున్నాం. ఇది కూడా ఈ విధంగానే సేమ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ కౌజు పిట్టల్లో ప్రోటీన్స్ బాగుంటాయి, చాలా మంచిది. ఇది తినటం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చూసారంటే మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తూ ఉండండి. అది ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా బిర్యానీలోకి కానీ వైట్ రైస్లోకి కానీ మీరు ఎలా తిన్నా కూడా బాగుంటుంది.
చూడండి, వేపుకునే ప్రాసెస్ మాత్రం మీరు కరెక్ట్గా ఉండాలి. చెప్పాను కదా, అటు ఇటు మనం రెండు వైపులు పూర్తిగా తిప్పుకుంటూ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఒకవైపు వేగటం మరోవైపు వేగపోవటం అనేది జరుగుతుంది. అందుకోసం అయితే మనం అటు ఇటు రెండు వైపులు అయితే పక్కగా మనం ఇలాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేగిందో. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ఒక అరిటాకులోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చూడండి, దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you for watching.